Hi friends, welcome to my channel. ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిరుద్యోగులకైతే ఒక భారీ శుభవార్త అయితే చెప్పింది. రాష్ట్రంలో ఏడు వేల నుంచి ఎనిమిది వేల ఉద్యోగాల భర్తీకి రంగం సిద్ధమైంది. ఆరోగ్య సేవలను మరింత విస్తరించాలని ప్రభుత్వం ఆలోచిస్తుంది. దీనిలో భాగంగా ఉద్యోగాల భర్తీకి కసరత్తులు ప్రారంభించింది. ఈ నోటిఫికేషన్ ఆరోగ్య శాఖ నుంచి విడుదలవ్వబోతుంది. ఆరోగ్య శాఖలో లక్షకు పైగా ఖాళీలు ఉండగా ఏడు వేల నుంచి ఎనిమిది వేల పోస్టులకి భర్తీ చేసేందుకు కార్యాచరణ అనేది రూపొందిస్తున్నారు. ఇందుకు ఇందులో భాగంగా సచివాలయంలో ఆరోగ్య శాఖ అధికారులతో మంత్రి గారు భేటీ అయ్యారు. ఈ ఖాళీలను తక్షణమే భర్తీ చేయాలని ఆదేశించారు. దీంతో అధికారులు ఖాళీల భర్తీపై ఏర్పాట్లు చేస్తున్నారు. త్వరలోనే నోటిఫికేషన్లు విలువ విడుదల అవనున్నాయి. దీనికి సంబంధించి న్యూస్ పేపర్లో కూడా అఫీషియల్గా ఇవ్వడం జరిగింది. త్వరలోనే నోటిఫికేషన్లు విడుదల అవ్వనున్న నేపథ్యంలో నిరుద్యోగులందరూ అలర్ట్ అయ్యారు. ఇది నిజంగా నిరుద్యోగులకు శుభవార్త అని చెప్పవచ్చు. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.